Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే అంజన్ సిమెంట్ పార్క్ పార్కింగ్లో అవుతున్నాం. త్రీ డేస్ అయితే లోడింగ్ లేక మనకైతే ఇప్పుడైతే మనకు వీడియోస్ ఎందుకు ఆగిపోయినాయంటే నోట్లో అయితే బొక్కులు పొడిచినాయి, మాట్లాడొస్తలేదు మనకైతే. ఇప్పుడైతే ఇంకా తగ్గలు అయ్యి చిన్నగా మాట్లాడుతున్నా, మన వీడియోస్ వెనకబడిపోతున్నాను ఇంకా ఎట్లా అట్లా. ఏమైందంటే ఇప్పుడు మనకు లోడింగ్ ఉందని కంపెనీ దగ్గరికి వచ్చేసినాం. ఇప్పుడు లోడింగ్ అయితే ఏం లేదంట. బావ అయితే ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోయిండు, మధ్యాహ్నం పోయిండు త్రీకి అట్లా, ఇంకా రాలేదు. అయితే పండుకుందామంటే నిద్ర వస్తలేదు. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసేసిన. ఇది పొజిషన్ అయితే వీడియోస్ ఉన్నాయి, మూడు నాలుగు వీడియోస్ ఉన్నాయి కానీ అవి అప్లోడ్ చేస్తలేను. ఎందుకంటే ఎడిటింగ్ చేయలేకపో చేయలే ఇంకా మన ఫ్రెండ్ చేస్తున్నాడు, అది ఇంకా చేయలేడు, చేసి పెడతాడు. అది ఎప్పుడు చేస్తాడు, ఆయన ఫీవర్ వచ్చింది అందుకే చేస్తలేడు. మన అందులో ఆయనకి ఎగ్జామ్స్ ఉన్నాయంట. అట్లా అని త్రీ డేస్ అవుతుంది సూర్యాపేటలో ఉండి ఇవాళ వచ్చిన లోడింగ్కి. ఇది పొజిషన్ అయితే. మనకైతే పెన్న సిమెంట్ ఉంది కదా తాండూరుకి, ఆడ ఆర్డర్ ఉందని ట్రాన్స్పోర్ట్ ఆర్డర్ పెట్టుకుని వచ్చేసినాం. అది ఇక్కడ ఉందంట, కానీ అది టైం పడుతుందంట. మనకు అన్లోడ్ మన టైం పడుతుందని అది జర ఆలోచిస్తున్నాం. మనకు తాండూరు సిమెంట్ పెన్న సిమెంట్ జర అర్జెంట్ ఉందంట, అందుకే ఏదో కిరాయి పెట్టుకుందామని వచ్చేస్తే అది ఎవరు కూడా కావట్లేదు మాకైతే. చూద్దాం ఎట్లయితే ప్లాను. ఇంకా ముచ్చట ఏంటంటే మన వీడియో చూసేటోళ్ళు అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పక్కన చేయండి. ఇదంటే మనకు ఇన్స్టాగ్రామ్ అయితే మనూర్ బ్యాండ్ ఉంటుంది, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఫాలో చేయండి. అలా చిన్న చిన్న అప్డేట్ అయితే ఇస్తున్నాను ఇప్పటివరకు అయితే, అది కూడా రెడీ చేసి ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పార్కింగ్ మొత్తం బండి అయితే ఇక్కడ పెట్టేసిన. మనకు యూట్యూబ్ సింబల్స్ రెండు రేడియమ్స్ కొట్టించిన. అవి అంటే మన ఫ్రెండ్స్ బైక్లకు వేసుకుంటున్నారు, మన డూమ్ ఉంది కదా ఆ డూమ్కి అయితే వేసుకుంటున్నారు. అందుకే రెండు ఇద్దరు రెండు బైకులకి అయితే కొట్టించిన. వాళ్ళకి వాళ్ళకి వేయరాదని మళ్ళీ నేను ఇంటికి పోయినప్పుడు వాళ్ళకి వేస్తా. మనకు ఇంకో పెద్ద యూట్యూబ్ సింబల్ కొట్టించిన కానీ అది ఆలోచిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, చెప్తా అది కూడా ముందు ప్రోగ్రాంలో. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేస్తా వీడియో. మన లోడింగ్ మళ్ళీ లోడింగ్కి అన్లోడ్ పాయింట్ పోయిన దాకా నేను యూట్యూబ్ సింబల్ అదన్నా చెప్పినా కదా చెప్తాను. ఆ బాలాజీ ఏజెన్సీ ఉంది కదా, దాని మధ్యలో వినాయకుడి బొమ్మ ఉంది కదా, మధ్యలో వేద్దాం అనుకున్నా. అది మన బండి కాదు కదా అని ఆలోచిస్తున్నాం మళ్ళీ అట్లా కూడా. ఒకసారి మేము బావని అడుగుతా ఏమంటాడో, వద్దంటే మనకి ఇంకో దానికి ఉపయోగపడుతుంది. మా స- మన మన బండి అయితే బాగుండు, అట్లా కూడా వేసుకుంటే మంచిగా ఉండు. కానీ ఎందుకంటే మనకు చాలామంది గుర్తుపడతారు మన బండిని, జర ఫాలోవర్స్ కూడా చాలామంది పెరుగుతారని నాకు నా ఆలోచన అదైతే. సరే అయితే ఎట్లుంటుందో కామెంట్ చేయండి. చాలా వరకు అయితే బండ్లు లేవు ఇవాళ, ఎందుకో మరి. ట్యాంకర్లు ఉన్నాయి అన్నీ, అన్ని ట్యాంకర్లే. అన్న వాళ్ళు అయితే డ్రైవర్స్ అందరూ ముచ్చట్లు పెట్టుకుంటారా, ఇట్లా టైంపాస్ అయ్యేదానికి వీళ్ళు పట్టగట్టోళ్ళు. వాయిస్ అయితే చిన్నగా వస్తుంది, అదే చెప్పినా కదా ప్రాబ్లం.
ఆ మధ్యలో వేస్తే బాగుంటుందని ఆలోచన ఎట్లుండదో చూపిస్తా. ఈ రేడియమ్స్ ఒకసారి చూస్తారు కదా మీరు కూడా. అవి చూపి రాసిన అవి లోపల ఉన్నాయి, తీసి తీసి చూపిస్తా ఒకసారి అయితే. ఇది రేడియం, ఇది బైకులకు. ఇది ఫస్ట్ ఫస్ట్ బైక్ వేసి తర్వాత దానిపైన ఇది వేస్తుంది యూట్యూబ్ సిమ్లో. అవి రెండు బైకులకు. ఇంకోటి చూపిస్తా. ఇది పైన వేస్తానికి, ఇది మధ్యలకు. ఇది ఇట్లనే ఉంచిన ఒకసారి అడిగి చూద్దాం, ప్లాన్ చేస్తా. ఇదైతే ఇది ఎట్లా కొట్టించిన అంటే మన ఫ్రెండ్ ఉంటాడు సూర్యాపేటలో, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు ఇలా అడుగుతూ కొట్టించిండు. ఇది చిన్న చిన్నగా అయింది కదా, అట్లా సరిపోతుంది సరిపోతుంది చూద్దాం. మధ్యలో సగం వచ్చినా సరిపోద్ది మనకైతే. ఇదైతే బండిని గుర్తుపడతానికి మన మనకి ఛానల్ ఉంది కదా అని అట్లా అది పొజిషన్ అయితే. ఇది టేప్లు వేసారు మనకు ఆడ రేడియం షాప్ కాడ తీయరాదు కదా, అందుకే టేప్ రబ్ చేసి ఇలా లేపుతానికి వస్తుంది. లేచి దానికి అతికిస్తే అయిపోతుంది. అందుకే ఇట్లా ఇచ్చిన బ్యా ఏదో పైన పెట్టేసిన ఇలా అయితే లోపల ఏదో పెట్టేసిన మనిషి ఎట్లుంటుంది అయితే కామన్ చేయండి ఒకటైతే. అయితే అది పక్కా ప్లాన్ చేస్తా, ఎట్లయితే అట్లా చూద్దాం. లేదంటే అది లేదంటే ఇంటికి పంపిస్తా, లేదంటే ఇంకో రేపు నాడు మనం డ్యూటీ ఎక్కినా ఆ బండికి వేసుకునే బండికి వస్తుంది అదైతే. ఓకేనా బాయ్ ఫ్రెండ్స్, మనం మొత్తానికి అయితే లోడ్ అయినాక లోడ్ అప్పుడు వీడియో తీస్తా. అది ఎప్పుడైతే చూద్దాం ఒక ఒక మాట అయితే. అది పొజిషన్ అయితే. ఇక్కడ పండుకుందాం అంటే మంకీస్ ఉంటాయి, అవి మనం పండుకుంది చూసి అవి ఎత్తుకుపోయింది అనుకో ఇక దిగులేదు. అందుకే మొన్న ఉల్లిగడ్డలు అవి టమాటీలు అవి ఎత్తుకుపోయినాయి. ఏం చేస్తాం మనం, ఏ ఏమంటాం కానీ ఏమనలేకపోయినాం. కంపెనీకి అయితే బుధవారం నాడు వచ్చినాం. ఇప్పటివరకు లోడింగ్ లేదు, ఇలా బంకులో పెట్టుకున్నాం. మనం బండికి అయితే యూట్యూబ్ సిమ్లు వేసిన, అది మామూలుగా వేసిన, టేప్తో అతికించిన, డైరెక్ట్ వేయలే, అట్లా మామూలుగా వేసిన. ఇప్పుడైతే బంకులో అయితే పెట్టుకున్నా. ఇప్పుడు టిప్పర్లు ఉన్నాయి కదా, అవి మొర ఉండే మనం రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు వేసుకుపోతాయి కంపెనీకి. మనం కూడా ఆ టిప్పర్ ఎక్కి మనం అక్కడ చూపిస్తా, తిని బయలుదేరుతా. అలా టిప్పర్ ఎక్కి బంక్ ఇది ఇప్పుడే బంక్ మొత్తం కడుక్కోరాలు, సైడ్కి అది పెట్టేసిన. నైట్ పూట అయితే అటు సైడ్ అయితే పెడతా, ఎందుకంటే డీజిల్ పోతుందని. ఈ పొజిషన్ నిన్నైతే ట్యూబ్లు కట్ చేసినాం, అట్లా కింద కట్టినాం అంతా అయితే అలా పెట్టేసిన. ఇప్పుడు టిప్పర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అయితే. చూద్దాం మనం అక్కడ ఎట్లా లోడింగ్ అవుతుంది ఏందనేది చూద్దాం. ఇప్పుడైతే లోడ్ వేసుకొని పోతాం టిప్పర్ అయితే. ఇంకో టిప్పర్లు వస్తాయి, అన్లోడ్ చేసి వస్తాయి కంపెనీ పోయి మన అంజనీ సిమెంట్కి. ఇప్పుడు చూద్దాం అబ్బా టిప్పర్ ఎక్కి అయితే మనం అన్నని కూడా అడుగుదాం, ఎన్ని ఎన్ని కిలోమీటర్ ఉంటుంది, ఎట్లా లోడింగ్ అవుతుంది, మనకు వాళ్ళకు ఒక ట్రిప్ కొడితే ఎంత వస్తాయి, డీజిల్ ఎంత అవుతుంది అన్నీ అడుగుదాం అన్ననైతే. ఇప్పుడు ఒక ట్రిప్పర్ రాని ఎక్కి వెళ్దాం మనం అయితే. ఇప్పుడైతే నా గైస్ ఈ మన వాచ్మెన్ అయితే ఉంటాడు, సెక్యూరిటీ అయితే ఉంటాడు. ఈడైతే అడిగిన ఎన్ని కిలోమీటర్ ఉంటుంది అంటే వన్ కిలోమీటర్ ఉంటుంది అన్నాడు. ఇటు ఊరు వస్తుందండి, ఇంకా తొండ తొండ వస్తుందంట, చూద్దాం ఆ ఊరి పేరు కూడా ఏందో. మస్తు ఎత్తేస్తుంది. అబ్బా అబ్బా అబ్బా. రాలేదు కంపెనీకి అయితే రీచ్ అయిపోయినా. ఈ నుంచి అయితే రాళ్ళు వేసుకపోయి మన కంపెనీలో అయితే అన్లోడ్ వేస్తారు, దానితో సిమెంట్ అవుతుందంట. మొత్తం తోరేరు, తోడైతే మొత్తం చెరువు లెక్క అయింది లోపల, కుంట లెక్క. అక్కడ అయితే లోడింగ్ అయితే వాడు అవుతుంది మొత్తం. అదే మస్తు లారీ టిప్పర్లు ఉన్నాయి ఈడైతే, మస్తు పార్కింగ్ లెక్క ఉంది ఈడ మొత్తం మనకు. ఇప్పుడు చూసిన నేనైతే మొత్తం ఇదే అన్న అదే అన్న అయితే అన్నీ చెప్పిండు. నెలకు లక్ష రూపాయలు నాకు ఎక్కడ పోవంట, ఇరవై వేలు డీజిల్ పోను కదిమే అన్ని ఇలాకనంట. ఇక ట్రిప్కి ఏడు లీటర్ మన ఏడు లీటర్ డీజిల్ తాగుతుందంట. బాగుంది చాలా. ఇది ఎన్ని బండ్లు ఇలా లోడ్ అయ్యాయంట. మళ్ళీ రెండో ట్రిప్ కూడా పోతున్నారంట ఇప్పుడు. దాదాపు రెండు వందల బండ్లు దాకా ఉంటున్నాయి టిప్పర్లు. ఈ డబల్ హౌసింగ్ మనకైతే మన సిమెంట్ బండ్లు అయితే ముందు పోయినా ఏమైనా గుంట వచ్చినా హౌసింగ్ తిరుగుతుంది, అట్లా కావు. అది ముందు పోయినా వెనక పట్టిస్తుంది, అట్లుంటుంది బండ్లకి అయితే. బాగుంటాయి బండ్లు మనకైతే సిబ్బంది. ఇప్పుడు ఆ బండ్లు వచ్చినా మనం వాయిస్ ఎవరైనా ఇద్దామంటే అన్న డెక్కు పెట్టిండు, ఏం వినపడతలేదు ఇక. అందుకే సైలెంట్గా వచ్చేసిన. చిన్న షార్ట్ వీడియో అయితే తీసేసిన, అది పెడతా. అంతా పార్కింగ్ ఓన్ బండ్లు అండి అన్నీ. అన్నీ అయితే అన్నీ అడిగిన వీడియో ఇద్దామంటే మళ్ళీ అన్నీ అని అనుకుంటాడని తీయలే. మనందరూ ఇక్కడ సార్లు కూడా ఇట్లానే మనం మళ్ళీ వెళ్దాం. ఇది పొజిషన్ అయితే లోడ్ అయితే వస్తున్నాయి. మళ్ళీ టిప్పర్ ఎక్కినామా మళ్ళీ బయలుదేరితే అయిపోద్ది. దాదాపు ఈ బండ్లు ఇక్కడ ఇటు వెళ్ళిపోతారు, ఇక్కడ పెట్టి అన్నీ బైక్లు ఉన్నాయి. అలా అయితే ఇక్కడ ఇక్కడికి వచ్చి డ్యూటీ ఎక్కుతారు.
మళ్ళా అదే ఎక్కడా ఉండదు. మిర్చి పండిద్ది, అన్ని పండుతాయి. ఫ్యాక్టరీలు పద్నాలుగు ఉన్నాయి. IT శాఖ మంత్రికి ఇక్కడే పట్టు.
ఆహా,
మరి ఒకళ్ళని తోడు తెచ్చుకోపోయాను సమాసంగా.
ఎందుకన్నా
నేను డ్రైవర్ అనుకోవట్లే, పెద్ద మిషన్.
ముచ్చట టిప్పర్లో లోడ్ కావట్లేడ, అందుకే బైక్ వస్తుంది అనేది. అయినా టిప్పర్ అయిన బైకే ఎక్కి వచ్చిన. మళ్ళా గన్ వాచ్మెన్ గారు చూసినాడా సెక్యూరిటీ చూసి వీడియో ఉరికొస్తుండు. నేను డ్రైవర్ అని చెప్పంగా సైలెంట్గా వెళ్ళిపోయింది పక్కకు. లేదంటే మన వీడియో మొత్తం డిలీట్ చేయించు. అది అయింది ముచ్చట. ఇప్పుడైతే మళ్ళీ బండి కాడికి అయితే వచ్చేసిన. అది లోపల ఇంకేదో ఉంటుందట కానీ మనం ఆడదాకా పోలే, ఎందుకులే అని మన అన్ని క్వశ్చన్లు ఎత్తాడు, పోతే వీడియో ఎందుకు తీస్తున్నావు అవన్నీ అడుగుతారని సైలెంట్గా అయితే వచ్చేసిన. ఇప్పుడైతే ఇదైతే పొజిషన్ అయితే. మళ్ళీ ఇంకో టిప్పర్ అయితే వెళ్తుంది లోడింగ్కి. ఇక వద్దులే నాయన పోయిరా నిమ్మలంగా అని చెప్పేసిన. వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేద్దాం. లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే మనకి ఇంకా మంచి సపోర్ట్ అయితే వస్తుంది. Bye friends.